అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భారత ప్రధాని నరేంద్ర మోదీ ద్వైపాక్షిక చర్చల తర్వాత ఇరు దేశాల మధ్య కొత్త బంధం మొదలైంది. వార్షిక వాణిజ్యాన్ని ఐదు వందల బిలియన్ డాలర్లకు చేర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు రెండు దేశాల మధ్య త్వరలోనే మెగా వాణిజ్య ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. అత్యాధునిక ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు సహా ఇతర రక్షణ పరికరాలను భారత్కు అమెరికా విక్రయించనుంది. ముంబై ఉగ్రదాడి సూత్రధారి తహవూర్ రాణాను అప్పగించేందుకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అమెరికాలోని అక్రమంగా వలస వచ్చిన భారతీయులను వెనక్కి రప్పించేందుకు అంగీకరించిన ప్రధాని మోదీ మానవ అక్రమ రవాణాపై పోరాటం చేయాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్పారు. అయితే సుంకాల విషయంలో మాత్రం ట్రంప్ తగ్గేదేలే అంటున్నారు. భారత్ లేదా మరే దేశమైనా సరే తమపై ఎంత పన్ను విధిస్తే తాము కూడా అంతే విధిస్తామని తేల్చి చెప్పారు.
కీలక రంగాల్లో భారత్ అమెరికా మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని సరికొత్త శిఖరాలకు చేర్చే విధంగా ఇరు దేశాధినేతల భేటీలో ముందడుగు పడింది. రెండు వేల ముప్పై నాటికి ద్వైపాక్షిక వాణిజ్యాన్ని ఏడాదికి ఐదు వందల బిలియన్ డాలర్లకు చేర్చాలని రెండు దేశాలు లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాయి. అమెరికా నుంచి ఇంధనం, సహజ వాయువును భారత్ మరింతగా దిగుమతి చేసుకోనుంది. సమీప భవిష్యత్తులో పెద్ద వాణిజ్య ఒప్పందాలను భారత్ అమెరికా కుదుర్చుకోనున్నట్లు ట్రంప్ ప్రకటించారు. ఐదో తరానికి చెందిన అత్యాధునిక యుద్ధ విమానాలు ఎఫ్ థర్టీ ఫైవ్లను భారత్కు విక్రయించేందుకు అమెరికా అంగీకరించింది. వీటితో పాటు బిలియన్ డాలర్ల విలువైన రక్షణ ఉత్పత్తులను భారత్కు అమెరికా విక్రయించనుంది. కీలక ఆయుధాలను భారత్తో కలిసి ఉత్పత్తి చేయాలని అగ్రరాజ్యం యోచిస్తోంది. అదనంగా ఆరు పి ఎయిట్ I సముద్ర గస్తీ విమానాలను కొనుగోలు చేయాలనే ప్రతిపాదన సహా భారత రక్షణ అవసరాలను తీర్చడానికి జావెలిన్ యాంటీ ట్యాంక్ గైడెడ్ క్షిపణులు, స్ట్రైకర్ పదాతి దళ పోరాట వాహనాలను అమెరికా నుంచి భారత్ కొనుగోలు చేయనుంది. రాబోయే దశాబ్దానికి రక్షణ సహకార ముసాయిదా తయారీకి ఇరు దేశాలు సిద్ధమయ్యాయి. భారత్ ఎన్నాళ్ల నుంచో డిమాండ్ చేస్తున్న ముంబైపై ఉగ్రదాడి సూత్రధారి తహవూర్ రాణాను అప్పగించేందుకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రపంచవ్యాప్తంగా రాడికల్ ఇస్లామిక్ ఉగ్రవాద ముప్పును ఎదుర్కోవడానికి భారత్, అమెరికా మునుపెన్నడూ లేని విధంగా కలిసి పనిచేస్తాయని ప్రకటించారు. అయితే సుంకాల విషయంలో మాత్రం ట్రంప్ వెనక్కి తగ్గలేదు. భారత్ లేదా మరే దేశమైనా సరే తమపై తక్కువ పన్నులు విధిస్తే తాము కూడా అలానే టారిఫ్లు వేస్తామని, భారత్ తమపై ఎంత శాతం పన్ను విధిస్తే తాము అంతే ఛార్జ్ చేస్తామని స్పష్టం చేశారు. బేరసారాల్లో మోదీనే తనకంటే చాలా మెరుగ్గా అడగగలరని, అందులో ఎలాంటి అనుమానం లేదని ట్రంప్ పేర్కొనడం గమనార్హం.
India has been Uh, to us, just about the highest tariffed nation anywhere in the world. They've been very strong on tariffs, and I don't blame them necessarily, but it's a different way of doing business. It's, it's very hard to sell into India because they have uh, trade barriers, very strong tariffs. Uh, we are right now a reciprocal nation. We are going to, if it's India or if it's somebody else with low tariffs, uh, we're gonna have the same. We're gonna have whatever India charges, we're charging them. Whatever another country charges, we're charging them. So it's called reciprocal, which I think is a very fair.
ట్రంప్తో చర్చల తర్వాత మాట్లాడిన ప్రధాని మోదీ ప్రపంచంలో అత్యంత పురాతన ప్రజాస్వామ్యం, అతిపెద్ద ప్రజాస్వామ్యం మధ్య ప్రత్యేక బంధం ఉందన్నారు. ఇంధనం, కీలక సాంకేతికతలు, కనెక్టివిటీ వంటి విభిన్న రంగాల్లో సహకారం పెంపొందించుకోవాలని భారత్, అమెరికా నిర్ణయించినట్లు తెలిపారు. అక్రమ వలసదారుల అంశంపై మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. చట్టవిరుద్ధంగా అగ్రరాజ్యంలో నివసిస్తున్న భారతీయులను స్వదేశానికి తీసుకొస్తామని ప్రకటించారు. ఒక దేశంలోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించిన వారికి అక్కడ నివసించే హక్కు ఉండదని, ఈ విధానం ప్రపంచమంతటికీ వర్తిస్తుందని పేర్కొన్నారు.
कि गैर कानूनी तरीके से जो लोग दूसरे देशों में होते हैं उनको वहां रहने का कोई कानूनी अधिकार तो है नहीं। जहां तक भारत और अमेरिका का सवाल है, हमने हमेशा कहा है कि जो वेरीफाइड होगा, कि जो सच्चे अर्थ में भारत का ही नागरिक होगा, वो अगर अमेरिका में गैर कानूनी तरीके से रहता है तो उसको वापस लेने के लिए भारत तैयार है। लेकिन बात हमारे लिए वहां से रुकती नहीं है। ये सामान्य परिवारों के बच्चे होते हैं, उनको बड़े बड़े सपने दिखाए जाते हैं और उनको ज्यादातर ऐसे होते हैं, उनको गुमराह करके लाया जाता है। और इसलिए ये ह्यूमन ट्रैफिकिंग में जुड़े हुए पूरे इकोसिस्टम पर हमने वार करना चाहिए।
ప్రతిష్టాత్మకమైన India Middle East Europe economic కారిడార్పై మాట్లాడిన ట్రంప్ ప్రపంచవ్యాప్తంగా చరిత్రలో గొప్ప వాణిజ్య మార్గాలలో ఒకదానిని నిర్మించడంలో సహాయం చేయడానికి ఇరుపక్షాలు అంగీకరించాయని అన్నారు. అమెరికా అణు సాంకేతికతలను భారత మార్కెట్లోకి ఆహ్వానించడానికి భారత్ తన చట్టాల్లో సంస్కరణలు తెస్తోందని ట్రంప్ అన్నారు. చాలా కాలం నుంచి ప్రధాని మోదీ తనకు గొప్ప స్నేహితుడని తెలిపారు. ట్రంప్ రెండో విడత పాలనలో మరింత వేగంగా ఇరు దేశాలు పనిచేస్తాయని మోదీ ఆశాభావం వ్యక్తం చేశారు. ట్రంప్నకు అమెరికా ప్రయోజనాలే ముఖ్యమని, ఆయనలాగే తాను కూడా భారత ప్రయోజనాలకే మిగతా అన్నిటికంటే పెద్దపీట వేస్తానని మోదీ తెలిపారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై కూడా ట్రంప్, మోదీ స్పందించారు. ఈ యుద్ధాన్ని ముగించడానికి పరిష్కారం కనుగొనే దిశగా ట్రంప్ చేస్తున్న ప్రయత్నానికి తన మద్దతు ఉంటుందని మోదీ ప్రకటించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం అంశంలో భారత్ తటస్థంగా ఉందని ప్రపంచ దేశాలు కొంతమేర భావిస్తున్నాయని, అయితే భారత్ తటస్థంగా లేదని, శాంతి వైపే ఉందని మోదీ స్పష్టం చేశారు. పుతిన్తో సమావేశమైనప్పుడు ఇది యుద్ధాల శకం కాదని, యుద్ధ భూమిలో పరిష్కారాలు లభించవని, చర్చలతోనే లభిస్తాయని తేల్చి చెప్పినట్లు తెలిపారు.
బంగ్లాదేశ్లో నెలకొన్న ఘర్షణ వాతావరణంపై కూడా ట్రంప్, మోదీ చర్చించారు. వీటి వెనుక అమెరికా హస్తం లేదన్న ట్రంప్ బంగ్లాదేశ్లో పరిస్థితులపై మోదీ ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలిపారు. భారత్ చైనా మధ్య వాస్తవాధీన రేఖ వద్ద నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులపై మాట్లాడిన ట్రంప్ ఎంతో కాలంగా ఉన్న సరిహద్దు సమస్యల పరిష్కారానికి తాను మధ్యవర్తిత్వానికి సిద్ధమన్నారు. తాను సహాయం చేయగలిగితే సాయం చేయడానికి ఇష్టపడతానని అన్నారు. రక్షణ, కృత్రిమ మేధస్సు, సెమీ కండక్టర్లు, ఇంధనం, అంతరిక్షంలో ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి ప్రభుత్వాలు, విద్యా సంస్థలు, ప్రైవేటు రంగాల మధ్య మరింత సహకారం కోసం ఇరు దేశాలు కృషి చేయనున్నాయి.